హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆమ్ల పౌడర్ గురించి చెప్దామని వచ్చానండి నేను. ఆమ్ల పౌడర్ గురించి నేను చెప్పేది ఏందని అంటారు, మీ అందరికీ తెలిసి ఇందులో సి విటమిన్ ఉంటుంది. ఈ ప్యాకెట్స్ నేను ఆన్లైన్లో పర్చేజ్ చేశాను. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ కొన్నాను, అంటే టూ ప్యాకెట్స్ కొన్నాను అనమాట. అయితే ఒక ప్యాకెట్ ఆల్రెడీ నేను ఓపెన్ చేసి ఒక వన్ వన్ వీక్ నుంచి నేను యూస్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే వరస్ట్గా ఉంది, నేను చెప్పేస్తున్నాను మొహమాటం లేకుండా. ఎందుకంటే అడుగు ఉసిరికాయలు అంటాం మేము వీటిని, మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు. వీటిని మేము అడుగు ఉసిరికాయలు అంటాం. నార్మల్గా నేల ఉసిరికాయలు అంటారు. అవి అవి అంత ఉపయోగపడవు యాక్చువల్గా. ఇట్లా మనం పచ్చడి కూడా పడతాము, అట్లా మేము అడుగు ఉసిరికాయలు అంటాము. ఇప్పుడు నార్మల్గా మన షాపులలో దొరికేవి అవి హైబ్రిడ్ ఉసిరికాయలు. అవి కాకుండా ఈ ప్యాకెట్స్ అమ్ముతారండి, షాప్స్లో అమ్ముతారు, ఆన్లైన్లో వాటిలలో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుంది. ఇక్కడ త్రీ నైంటీ నైన్ చూపిస్తాను, తక్కువ అంటున్నాం అని అనుకోవచ్చు. ఇది త్రీ నైంటీ నైన్ కాదండి, ఓన్లీ ప్యాకెట్ మీద అలా ఉంటుంది కానీ రేట్ తక్కువే ఉంటుంది కొనాలంటే. వీటి వల్ల ఏంటంటే హెయిర్ హెయిర్కి ఫేస్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్ వస్తుంది. ఎంటీ స్టమక్తో హాట్ వాటర్లో ఇది కొంచెం హాఫ్ స్పూన్, మీకు ఎంత కావాలంటే అంత కలుపుకొని తాగితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. మన హెల్త్కి కానీ లేకపోతే మన ఫేస్కి కానీ ఒక న్యాచురల్ లుక్ అండ్ గ్లోయింగ్ తీసుకొస్తుంది ఇది. హెయిర్కి అయితే న్యాచురల్ వాల్యూమ్ వస్తుంది, రీగ్రోత్ వస్తుంది, మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి దీనివల్ల. ఎంటీ స్టమక్తో తాగండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. కొంచెం వరస్ట్గా ఉండొచ్చు టేస్ట్, బట్ తాగండి. మరి వరస్ట్గా ఉన్నాయే బాగా ఉపయోగపడతాయి, అవే మంచి మేలు చేస్తాయి. ఉసిరికాయ ఉపయోగాలు అందరికీ తెలిసిందే, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, నేను డాక్టర్ని కూడా కాదు చెప్పడానికి. నేనేదో నేను ఉపయోగపడేదే నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, do subscribe to మన ఛానల్. బాయ్.